నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. అన్ని మతాలు ఒకటే, అందరం భాయి భాయ్, సబ్కా మాలిక్ ఏక్. ఇది ఇంటూ వచ్చాం, కానీ కాదు, సబ్కా మాలిక్ ఏక్ నహీ హై. ధర్మం మతం సమానం కాదు. చండశాస్త్రి గారి ఫేస్బుక్ ఫాలో అవుతున్నప్పుడు నాకు వీడియో కనిపించింది, చాలా చాలా నచ్చింది. ఎందుకు అన్ని మతాలు ఒకటి కాదు అనేది ఒక్కసారి మీరు వినండి, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
These are religious wars which have happened. How all religions are same? We keep talking about it. How? Tell me how. We follow multiple books. They follow one book, Abrahamic. One founder versus no founder. Same. One life versus multiple lives. Same. How? One destination, heaven. And here is moksha. Same. In which way it is same? And we tell our children, all religions are same. You may just say, respect all religions, that's fine, but don't say it is same. We believe the creator and the created is divine. They believe only the creator is divine. Created is not divine. Contrast views these are. They are never, never the same. And our philosophy is such, which we should be truly proud of, that it is a living experience, not a posthumous reward.
ఇంకొకసారి మీకు
1.2 billion people were killed, and Hindus are not responsible for it. All religions are not same. These are religious wars which have happened. How all religions are same? We keep talking about it. How? Tell me how. We follow multiple books. They follow one book, Abrahamic. One founder versus no founder. Same. One life versus multiple lives. Same. How? One destination, heaven. And here is moksha. Same. In which way it is same? And we tell our children, all religions are same. You may just say, respect all religions, that's fine, but don't say it is same. We believe the creator and the created is divine. They believe only the creator is divine. Created is not divine. Contrast views these are. They are never, never the same. And our philosophy is such, which we should be truly proud of, that it is a living experience, not a posthumous reward.
Right, చూసారు కదా, నిజమే. అన్ని రిలీజియన్స్ని రెస్పెక్ట్ చేయండి, కానీ అన్ని religions ఒక్కటి కాదు. ఒక్కటి అని ఎవడైనా చెప్తే కొన్ని ప్రశ్నలు వేయండి. సార్, బంగ్లాదేశ్లో స్టూడెంట్ ఉద్యమం పేరుతో మొదలైన బంగ్లాదేశ్లో చనిపోయిన ముస్లిమ్స్ ఎంత, చనిపోయిన హిందువులు ఎంత, ధ్వంసమైన ముస్లిమ్స్ ఇల్లులెన్ని, ధ్వంసమైన హిందువుల ఇల్లులెన్ని?
ఇక్కడ రిలీజియన్ వార్ జరుగుతున్నప్పుడు అన్ని మతాలు ఒకటే ఎలా అవుతాయి? హరే, భారత్కి స్వతంత్రం వచ్చిన తర్వాత మత ప్రాతిపదికనే పాకిస్తాన్ విడిపోయినప్పుడు అన్ని మతాలు ఒకటే ఎలా అవుతాయి? నా మతంలో రామాయణం, భగవద్గీత, భారతం ఇలా దశావతారాలకు సంబంధించి చెట్టు నుంచి, పుట్ట నుంచి, రాయి నుంచి, రప్ప నుంచి, మనిషి నుంచి ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ వెళితే, ఇక నా మతం కాని వాడు కాపీర్లని ఒకడు, నా మతంలోకి వస్తేనే మీ రోగాలన్నీ నయమైపోతాయి, ఆర్థికంగా స్థిరపడతారు, మీకు స్వర్గ మార్గం దొరుకుతుందని ఇంకొకడు. మరి ఎలా సమానం అవుతాయి ఇవి? సర్వే జనా సుఖినో భవంతు అని ఇంట్లో చేసే పూజలలో కూడా ప్రతిక్షణం ఆచరించే హిందూ ధర్మం ఎక్కడా? నా మతం కాని వాళ్ళందరినీ కాపీర్లుగా భావించి నా మతంలోకి మారిస్తే నాకు పుణ్యం వస్తుందని భావించే వాళ్ళెక్కడ? నా మతం మాత్రమే విస్తరించాలని కోరుకునే ఇంకో మతస్థులు ఎక్కడ? నువ్వు మంచి కార్యాలు, పుణ్యకార్యాలు, నలుగురికి సహాయం చేస్తే నువ్వు స్వర్గానికి వెళ్తావు, అక్కడ నీకు మోక్షం లభిస్తుంది అనేది నా ధర్మంలో చెబితే, నీ మతం కాని వాళ్ళందరినీ చంపేసుకుంటూ వెళితే నీకు 74 మంది కన్యలు అక్కడ దొరుకుతారు. ఆడపిల్లను తల్లిగానే చూడాలి, ఒక్కరే భార్యగా ఉండాలి అని చెప్పే నా ధర్మం ఎక్కడా? నువ్వు నీ మతం కాని వాళ్ళందరినీ చంపుకుంటూ వెళ్తే 74 మంది కన్యలతో బ్రతుకుతావని చెప్పే ఆ మతం ఎక్కడా? ఇక అసలు అర్థం పర్థం లేనిది ఇంకొకటి ఎక్కడా? మరి ఈ మతాలన్నీ సమానం ఎలా అవుతాయి? సబ్కా మాలిక్ ఏక్ ఎలా అవుతుంది? కాదు, ఎప్పటికీ కాదు. రెస్పెక్ట్ చేయండి, కానీ ఏ రాజకీయ నాయకుడైనా లేకపోతే ఏ కుహానా మేధావులైనా అన్ని మతాలు ఒక్కటే, అందరం ఒక్కటే, భాయి భాయి అని చెప్పడం మానేయండి, మానేయండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక యుద్ధాలకు కారణం మతం. మతం, కులం పేరుతోటి ఏ యుద్ధం లేదు, కానీ కులం పేరుతోటి హిందువులను విభజిస్తూ, మతం పేరుతోటి జరుగుతున్న యుద్ధాలను కప్పిపెడుతూ మతోన్మాదులు మత దాడులకు పాల్పడుతూ హిందూ ధర్మాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. కానీ ఏ రోజు నా ధర్మం కూడా వెళ్ళి మా దేవుళ్ళను నమ్ముకోండి, మీ మతం మారండి అని చెప్పదే. నా ధర్మం ఎప్పుడూ కూడా నీ మతం కాని వాడిని చంపేయండి, నీకు ఏదో దొరుకుతుంది అని చెప్పదే. కష్టంలో ఉన్న వాడికి చెయ్యి అందించండి అని చెప్తుంది. కడుపు ఆకలిని చూడమని చెప్తుంది. ధర్మో రక్షిత రక్షిత అని చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, ప్రతి దానిని కాపాడుకోండి, పూజించుకోండి అని చెప్తుంది. మరి అన్ని మతాలు ఒక్కటే ఎలా అవుతాయి? కావు, కాలేవు, కాకూడదు. కాబట్టి ఇక నుంచి అన్ని మతాలు ఒక్కటి అని ఎవడైనా చెప్తే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పమనండి. చెప్పిన తర్వాత అన్ని మతాలు ఒక్కటి అని చెప్పమనండి. కోస్తే అందరికీ రక్తమే వస్తుంది, ఇంకొకటి రాదు, ఇలా సినిమా డైలాగులు చెప్పేవాడు ఎవడైనా ఉంటే కోసి చూపించండి. అరే బాయ్, మా రక్తంలో ధర్మం ఉంటుంది, మా రక్తంలో అయ్యో పాపం అనే గుణం ఉంటుంది, ఒక్కసారి వాడి ముందు కోసి చూడు, ఒక పైశాచిక ఆనందం కనబడుతుంది.
కాబట్టి రెస్పెక్ట్ చెయ్యమని చెప్పండి అన్ని మతాలను, కానీ అన్ని మతాలు ఒక్కటే అని చెప్పకండి అని నిలదీయండి. నిజమంటారా కాదంటారా? మరి అన్ని మతాలు ఒక్కటేనా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. అండ్ కంటెంట్ ప్రతి ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే వీడియోలు వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అప్పటి వరకు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈ రోజు R voice నడుస్తుంది అంటే అభిమానిస్తున్న మీ వల్లే. మేము ఒక స్థానానికి వెళ్ళేదాకా కూడా ప్లీజ్ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. మీరు చేసే ప్రతి సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకెంతో సహకరిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. బట్ మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా ఆ యాడ్ ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది, మార్కెట్ చేస్తుంది అని ఆశిస్తున్నాం. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్తో కలిసి నడవండి. 8328500 576 నెంబర్ని సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్.